కార్యకర్తలకి నాతోటి పాటు వచ్చినటువంటి వాళ్ళకి ఏమీ న్యాయం జరిగింది, ఏమీ వాళ్ళకి న్యాయం జరగకపోగా కార్యకర్తలు ఎంతోమంది కేసులు ఎదుర్కోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. శాసనమండలి సభ్యత్వం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు. 2011 సంవత్సరంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నేను చిలకలూరిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది. 2011 సంవత్సరంలో మరి ఆ పార్టీని వదిలివేసి
సరే అన్న. ఓకే ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఆనాడు నాతోటి పాటు మరియు అంతకు పూర్వం కాంగ్రెస్ పార్టీలో మా మామయ్య సోమపల్లి సాంబయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా మా కుటుంబంతో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు చేరటం జరిగింది. మరి అధికారం 2009 నుంచి 2014 దాకా కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళటానికి ఆ రోజు ఎవరు కూడా నేను చెప్పిన మాట అందరూ కూడా విన్నారు. అందరం కలిసి ఆ రోజు ఆ పార్టీలోకి వెళ్ళాం. పార్టీలోకి వెళ్ళి మరి 2014 సంవత్సరంలో పోటీ చేయటం, ఆ తర్వాత మరలా 2019లో ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం విజయం సాధించాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడి నుంచి మనం శాసనసభ్యుడిగా ఎన్నిక కావాలని చెప్పి నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా కష్టపడ్డారు. పార్టీని బాగా బలోపేతం చేసుకోవడం జరిగింది. మరి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా 2019 వచ్చేసరికి అవన్నీ కూడా మీకు తెలుసు. అయినప్పటికీ మరి నాయకుడు చెప్పినటువంటి మాట వినాలా, మరి ఆయన మనకి శాసనమండలి సభ్యత్వం ఇచ్చి అట్లాగే మంత్రి పదవి కూడా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అయితే నేను 2011 నుంచి దాదాపుగా మరలా ఉమ్మడి గుంటూరు జిల్లా విడదీసి పార్లమెంటరీ వైడ్గా అధ్యక్షుల నియామకం చేసేటంత వరకు కూడా నేనే గుంటూరు జిల్లాకి అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. మరి ఆ పరిస్థితుల్లో గుంటూరు జిల్లా వ్యాపితంగా పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గం కూడా 17 నియోజకవర్గాల్లో మరి అర్బన్ తీసేసుకుంటే గుంటూరు 15 నియోజకవర్గాలు కూడా నేను చాలా విస్తృతంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నంత కాలం కూడా తిరిగి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా జిల్లా వ్యాప్తంగా నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేశారు. జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు కూడా నేనంటే అభిమానంగా ఉన్నారు. మరి 2019లో ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేస్తాం, గెలుస్తాం అనేటువంటి వాతావరణంలో వేరే వాళ్ళకి టికెట్ ఇస్తానికి నాకు మంత్రి పదవి అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు నాలుగు గోడల మధ్యలో చెప్పడమే కాకుండా మరి ఇక్కడ చిలకలూరుపేట బహిరంగ సభలో కూడా ఆ విషయాన్ని ప్రకటించడం జరిగింది. అది ప్రజలకి డైరెక్ట్గా చెప్పడం జరిగింది. మీరు చిలకలూరుపేటని గెలిపించండి, చిలకలూరుపేటని గెలిపిస్తే రాజశేఖర్ అన్నని మంత్రిని చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటిదాకా చిలకలూరుపేటలో ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఆ మాట చెప్పిన తర్వాత చిలకలూరుపేటలో ఉన్నటువంటి పరిస్థితి వేరు. ప్రతి కార్యకర్త కూడా నాయకుడు చెప్పినటువంటి మాటని విశ్వసించడం జరిగింది. కష్టపడ్డారు, పనిచేశారు. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడి నుంచి రాజశేఖర్ మంత్రి అవుతాడని చెప్పి ఉద్దేశంతో ఉన్నారు. ఆ రోజు మంత్రి పదవి మరి టికెట్ ఇవ్వనాళ్ళకందరికీ కూడా మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఎక్కడా ఆయన చెప్పలేదు. ఇక్కడే మంత్రి పదవి ఇస్తానని ఎందుకు చెప్పారు అంటే, ఆ రోజు నాకు ఉన్నటువంటి పరిస్థితి, నేను ఉన్నటువంటి జిల్లాలో నాకు పదవి రీత్యా కానీ మరి అన్ని రకాలుగా 9 సంవత్సరాల పాటు పనిచేసిన రీత్యా కానీ ప్రజల్లో ఒక రకమైనటువంటి అభిమానం అయితే ఉంది. కార్యకర్తలందరూ కూడా నన్ను అభిమానిస్తూ ఉన్నారు. ఆ స్థాయి పదవి ఇస్తాను అంటే నాకు సీటు తీసేసినా ప్రజల్లో వ్యతిరేకత రాదు. ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఉండాలి అంటే మరి ఈయనకి ఒక సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి ఆ రోజు ఆ ప్రకటన చేశారు. ఆ ప్రకటనని ప్రజలందరూ కూడా విశ్వసించారు. మంచి పదవి ఇస్తున్నాడు కదా, ఇంకా ఏముందో ఆయన చేసి మనం అందరం కూడా వైసీపీకి చేద్దామని చెప్పి ఆ రోజు అందరూ కూడా చేయడం జరిగింది. చేసిన తర్వాత గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత జరిగినటువంటి పరిస్థితులు, పరిణామాలు అన్నీ కూడా పూసగుచ్చినట్టుగా మరి గడిచిన 4 రోజులుగా మీడియాలో చూస్తూ ఉన్నాం. మొత్తం కూడా ప్రజలందరికీ కూడా అందరూ అదే రాస్తూ ఉన్నారు. ఉన్న వాస్తవం ఏదో అదే మొత్తం రాయటం జరిగింది. ఈ 4 సంవత్సరాల కాలంలో, 5 సంవత్సరాల కాలంలో 2019 నుంచి 24 దాకా ప్రతిసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా, మంత్రి పదవి అయిపోయింది, ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నా పేరు రావటం, వాళ్ళు ఈసారి నీకే ఇస్తామని చెప్పి ఎవరో ఒకరు ఫోన్ చేసి చెప్పటం, పేపర్ల నిండా రాజశేఖర్ మంత్రి ఎమ్మెల్సీ పదవి వస్తుందని చెప్పి పేపర్ వాళ్ళు రాయటం, ఈ రకంగా 4 సంవత్సరాల పాటు చివరి సంవత్సరం దాకా ఇదిగో అదిగో అని చెప్పి ప్రతిసారి కూడా ఏదో చేయటం, ఈ రకంగా చేసుకుంటూ వచ్చి చివరిలో ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత 24 ఎలక్షన్ వచ్చింది. 24 ఎలక్షన్లో కూడా ఇక్కడ ఎవరిని పెట్టుకుంటున్నారో, ఎవరిని తీసేస్తున్నారో, ఇక్కడ ఉన్న వాళ్ళని పెడతారో, అసలు నేను ఒకడిని ఇక్కడ ఉన్నాను సంప్రదించాలనేటువంటిది కూడా లేదు. ఏది లేకపోయినా ఏదున్నా నేను మాత్రం ఎక్కడా కూడా ఏమి ఎవరిని కూడా కామెంట్ చేయకుండా నా పని నేను చేసుకుంటా వెళ్ళాను. అదే రకంగా ఎన్నికలు వచ్చినాయి, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకున్న తర్వాత అంతా అయిపోయి ప్రకటించుకున్న తర్వాత, క్యాండిడేట్ కూడా ప్రకటించిన తర్వాత నన్ను పిలిచారు, అడిగారు, పార్టీకి మరి ఈ రకంగా పనిచేయాలా, పలానా వాళ్ళకి ఇచ్చామని చెప్పారు. ఆ రోజు నన్ను అడిగినటువంటి పెద్దలకి నేను చాలా స్పష్టంగా చిలకలూరిపేటలో ఏం జరగబోతా ఉందో, మీరు ఇచ్చినటువంటి క్యాండిడేట్ల వల్ల ముందు ఒక ఆయనకి ఇచ్చారు, తర్వాత ఒక ఆయనకి ఇచ్చారు, ఏం జరగబోతా ఉందో నేను చాలా స్పష్టంగా చెప్పాను. నేను మాత్రం వాళ్ళు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాను, పార్టీకి ఓట్లేయమని చెబుతాను. వాళ్ళు నన్ను ఏ ఊరు పిలిచినా, ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో పిలిచినా నేను వెళ్తాను, టౌన్లో పిలిచినా వెళ్తాను, ఎక్కడికి వెళ్తానని చెప్పి ఎక్కడికైనా వెళ్ళి పార్టీని గెలిపించమనే చెబుతాను. వాళ్ళు నన్ను ఏ రకంగా పిలిస్తే ఆ రకంగా వెళ్తాను అని చెప్పి ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి రిజల్ట్స్ ఎట్లా ఉంటుంది అని కూడా అక్కడ పిలిచినట్టు పెద్దలు అడగడం జరిగింది. రిజల్ట్ ఎట్లా ఉంటుందో కూడా ముందుగానే, ఎందుకంటే చిలకలూరిపేట నియోజకవర్గంలో 40 సంవత్సరాల నుంచి మేము చూస్తూ ఉన్నాం నియోజకవర్గంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉంటే గెలుస్తారు, ఎట్లా ఉంటే ఓడిపోతారు అనేది కూడా మరి ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఒక అవగాహన ఉంటుంది. దాని ప్రకారమే నాకున్నటువంటి స్పష్టమైన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా ఆ రోజు పార్టీ పెద్దలకి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మరి రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా చూశారు. మరి 2019లో నాకు టికెట్ ఇవ్వకుండా ఉండడానికి కారణం ఏదో చెప్పారు. మరి 2024లో ఇవ్వకుండా ఉండటానికి కారణం ఏందో కూడా నాకు కూడా తెలీదు. మరి నన్ను ఎందుకు పక్కన పెట్టారో కూడా వాళ్ళకే తెలియాలా. మరి నా తీసుకొచ్చి పోటీ చేయించినట్టు ముందుగా ఇచ్చినటువంటి ఆయనకి కానీ, తర్వాత రెండోసారి తీసుకొచ్చినటువంటి గుంటూరు నుంచి తీసుకొచ్చినటువంటి కౌన్సిలర్ కానీ, మరి వాళ్ళకి ఇక్కడ ఏముందో, మరి నాకంటే ఏ రకంగా వాళ్ళు బెటర్ క్యాండిడేట్లో ఎందుకు నిర్ణయించుకున్నారో కూడా మరి నాకైతే ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పెరగలేదు. మరి ప్రజలు వాళ్ళ తీర్పును వాళ్ళు ఇచ్చారు. సరే, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత పార్టీని మరలా, ఎందుకంటే పార్టీ అంటే ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కార్యకర్తలు ముఖ్యంగా నమ్ముకొని ఉన్నారు పార్టీని. వాళ్ళందరికీ అండగా ఉండాలా. ఈసారి మరలా పనిచేసి మరి వీళ్ళందరికీ కూడా అండగా ఉండి మరలా తిరిగి విజయం సాధించాలా అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు నేను ఉండటం జరిగింది. మరలా 53,000 ఓట్లు మెజారిటీతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మరలా ఇన్ఛార్జిగా ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడి నుంచి చిలకలూరిపేట నుంచి ఎందుకు తీసుకెళ్ళి గుంటూరులో పెట్టారో తెలియదు. చిలకలూరిపేటలో గెలిచేటట్టుగా ఉంటే మరి మార్చింది ఎందుకో, మరలా 53,000తోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకువచ్చి ఇక్కడ పెట్టడానికి కారణం ఏందో ఏ రకంగా చూసినా కూడా పేట ప్రజలకు మాత్రం అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. దీని అంతటికీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజశేఖర్ అనేటువంటి వాడికి ఇక్కడ ఇన్ఛార్జిగా అవకాశం వైఎస్ఆర్సీపీలో కలగజేయడానికి వీల్లేదనే అభిప్రాయం మాత్రం స్పష్టమైంది. ఈ ఇన్ఛార్జిగా ఈ 53,000తోటి ఓడిపోయినటువంటి వాళ్ళని ప్రకటించడానికి ముందు నన్ను తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా నాతో పాటు ఇంకా చాలా పెద్ద పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలోనే నువ్వే ఇన్ఛార్జిగా ఉండు, నీకే ఇస్తున్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మరి మంచిది చూడమన్నారు. మంచిదే ఉంది, ఇంకా 4 రోజుల్లో దసరా ఉంది కదా, దసరా ప్రకటించండి అని చెప్పి పక్కన ఉన్నటువంటి పెద్దలు అన్నారు. దసరా వచ్చింది, దసరా రోజు ప్రకటన రాలేదు. ప్రకటన రాకపోగా ఆమెకి మరలా కూడా జిల్లా అది నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను అప్పచెబుతున్నామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మేము చిలకలూరిపేట నియోజకవర్గంలో ఏ రకంగా పనిచేసి, చిలకలూరిపేట నియోజకవర్గంలో పార్టీని ఏ రకంగా బలోపేతం చేసి, ఏ రకంగా దాన్ని నిర్మాణం చేసి కాపాడుకుంటా వచ్చి ఈ రకంగా మేము పార్టీకి అహర్నిశలు కష్టపడి పనిచేసి చేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. మరి పార్టీలో నుంచి మరి పదవి ఇచ్చిన తర్వాత మరి ఎందుకు వెళ్తున్నాం అనేటువంటి వాతావరణం కూడా కొంతమంది పెద్దలు లేవదీయడానికి అవకాశం ఉంటుంది. పదవి ఇచ్చారా లేదా అనేది కాదు, పదవి ఇస్తే నేను రాజీనామా చేశాను అది కాదు. అక్కడ ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో మేము మొట్టమొదటి నుంచి పనిచేస్తూ ఉన్నాం, ప్రజలకు పనిచేసాం. 40 సంవత్సరాల నుంచి నేను కానీ మా మామయ్య కానీ ప్రజల్లో ఉన్నాం. ఏ నియోజకవర్గంలో ఏ గ్రామానికి పోయినా, పట్టణంలో ఎక్కడికి పోయినా మా కుటుంబం నేను కానీ ఆయన కానీ చేసినటువంటి పనులు చాలా స్పష్టంగా కనపడతాయి.
ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవభావమే ఉందో తప్ప వీళ్ళు పనిచేయలేదు, ప్రజల్లో లేరు అనేటువంటి వాతావరణం ఎక్కడా కూడా లేదు. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము బయటికి రావడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క నిర్ణయాల వల్ల, ఆయన యొక్క చూసినటువంటి విధానం వల్ల, ఆయన మమ్మల్ని పార్టీలో ట్రీట్ చేసినటువంటి విధానం వల్ల మాత్రమే వస్తున్నాం తప్ప మరొకటి మాత్రం కాదు. మరి ఈ రకమైన పరిస్థితి తీసుకురావడానికి ఆయనే కారణం. మేము కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నటువంటి దాంట్లో 4 సంవత్సరాలు అధికారంలో ఉన్నదాన్ని దాన్ని వదిలిపెట్టిపోయాం. 4 సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నట్టయితే ఆ రోజు మా కార్యకర్తలందరూ కూడా మరి ప్రజలందరూ కూడా చిలకలూరిపేట నియోజకవర్గంలో పనులు చేసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. 4 సంవత్సరాలు అధికారాన్ని వదిలిపెట్టుకొని పోతే 2019 నుంచి 24 దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాతోటి పాటు వచ్చినటువంటి వాళ్ళకి ఏమీ న్యాయం జరిగింది? వాళ్ళు ఏం చేశారు? ఏమీ వాళ్ళకి న్యాయం జరగకపోగా తిరిగి కేసులు పెట్టారు. కార్యకర్తలు ఎంతోమంది కేసులు ఎదుర్కోవడం జరిగింది. చాలా దారుణమైనటువంటి విషయం. పార్టీ కోసం పనిచేయటం ఏంది, పార్టీ అధికారంలోకి రావాలని ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయటం ఏంది, పనిచేసిన తర్వాత మరలా ఈ రకమైన పరిస్థితి రావటం ఏంది? మరి ఇన్ని చేస్తే మరి నువ్వు ఇప్పుడు దాకా ఉండాల్సినటువంటి అవసరం ఏంది అనేది కూడా ఒక ప్రశ్న రావచ్చు. ఏదో రకంగా ఓర్చుకొని పార్టీ మారడం అంటే ఇష్టం లేనటువంటి పరిస్థితుల్లోనే మేము ఉండటానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా మరి 2019లో ఎన్నికల ముందు ప్రామిస్ చేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నీకేనని చెప్పి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మరలా 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మరలా నీకే ఇన్ఛార్జ్ అని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఎక్కడా కూడా ఆ యొక్క హామీని నిలబెట్టుకునేటువంటి వాతావరణం కనపడలేదు. ఇంకా కూడా ఉండటం అనేది క్షేమం కాదు అనేటువంటి వాతావరణం నాలో వచ్చింది. నా దగ్గర ఉన్న మాతోటి పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలో కూడా ఇది కలిగింది. ఎందుకు ఇక్కడ నువ్వు అవసరం లేదనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అవసరం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకా కూడా ఇక్కడ ఉండటం ఏ రకంగా కూడా మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సిందేనని చెప్పి అందరూ కూడా సూచనలు చేసిన మీదట నేను నిన్న శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాజీనామాని అంగీకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను. 14 సంవత్సరాల పాటు పనిచేసి మేము అడిగింది ఏంది? గౌరవమేగా. అక్కడ ఏమీ పని చేయకుండా మమ్మల్ని తీసుకెళ్ళి కొండ మీద కూర్చోబెట్టమని మేము అడుగుతున్నాం. మేము అన్కండిషనల్గానే చేరుతున్నాం.
అది ఆమోదించాల్సిన బాధ్యత చైర్మన్ గారి మీద ఉంది. నేను రాజీనామా చేసే ఇంకో పార్టీలోకి వెళ్తున్నాను తప్ప ఆ పదవి తీసుకొని వెళ్ళటం లేదు. ఆ పదవి నిలబెట్టుకోవడానికి కూడా వెళ్ళటం లేదు. మేము రాజీనామా చేశాంగా, అది ఇప్పుడు అదే రాజీనామా చేయాల్సినటువంటి బాధ్యత అయిందే. మేము వాలంటీర్గా చేశానని చెప్పారు. నా మీద ఎవరు ప్రభావం లేదు, నేను వాలంటీర్గా చేశానని చెప్పారు.
They are not.
అది చూద్దాం, చేస్తారో లేదో చూద్దాం. టైం ఇచ్చాంగా, కొంత టైం ఇద్దాం ఆయన కూడా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వచ్చారు.